Biggboss season nine లైవ్లో అయితే ప్రస్తుతం ఒక టాస్క్ జరుగుతుంది. అది నిన్నటి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్కి కొనసాగుతుందన్నమాట. హంగ్రీ హిప్పో టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా కంటెస్టెంట్స్ అందరూ కూడా బాల్ కోసం అయితే తెగ ఫైట్ చేస్తుంటారు. భరణి గారు కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు. biggboss ఇచ్చిన ఆరెంజ్ లైన్ని దాటిన ఒక్క సెకండ్లో ఎవరి చేతిలో ఉంటుందో బాల్ నేను వాళ్ళకే మార్క్ అయితే ఇచ్చేయడం జరుగుతుంది అంటూ భరణి గారు చెప్తూ ఉంటారు. ఇక తనూజ అయితే తను వేసిన ఒక స్ట్రాటజీ వర్కౌట్ అయిందని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే ఎలా అయినా సరే టూ బాల్స్ మనం వెయ్యాలి రీతు అంటూ రీతుతో కూర్చొని మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే ఇటు చూస్తే కళ్యాణ్ అలానే ఇమాన్యుయల్ చాలా ఫిజికల్ పవర్తో ఆడుతున్నారు. వాళ్ళు మన చేతిలో బాల్ ఉన్నా సరే వాళ్ళు మనని మన దగ్గర ఈజీగా లాగేసుకుంటున్నారు. మనం అలా కాకుండా ఒక స్ట్రాటజీతో గేమ్ ఆడదాము, ఈ కార్నర్లో పడుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, సో మనం ఎక్కువగా అదే కార్నర్ని ఫోకస్ చేద్దాము, ఆ బాల్ రాగానే వెంటనే ఆరెంజ్ లైన్ దాటేయాలి అంటూ తనూజ చెప్తూ ఉంటే రీతు కూడా నువ్వన్నది కూడా నిజమే, కళ్యాణ్ అలానే ఇమాన్యుయల్ చాలా పవర్ఫుల్గా ఆడుతున్నారు, ఫిజికల్ స్ట్రెంత్ దగ్గర వాళ్ళ ఫిజికల్ స్ట్రెంత్ దగ్గర మనం ఎందుకు పోటీ పడలేకపోతున్నాము, నువ్వు చెప్పిన స్ట్రాటజీ చూద్దాము, ట్రై చేద్దాము అంటే లేదు నువ్వు బాల్ పడగానే క్విక్గా అందుకోవాలి రీతు, నేను కూడా అంతే యాక్టివ్గా ఉంటాను అని అని తనూజ చెప్తుంది. తనూజ చెప్పిన ఒక్క సెకండ్లోనే బజర్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సౌండ్ వస్తుంటుంది కానీ బాల్ ఎవరికి కనబడదు. ఇక కళ్యాణ్ వెళ్ళి ఇంట్లో వెతుకుతూ ఉంటాడు, ఓనర్స్ హౌస్లో వెతుకుతూ ఉంటాడు. ఇంకా హరీష్ వెళ్ళి టెనెంట్స్ హౌస్లో వెతుకుతూ ఉంటాడనమాట. సో ఇమాన్యుయల్ గ్రౌండ్లో వెతుకుతూ ఉన్నా సరే ఫస్ట్ ఆ బాల్ని తనూజ చూస్తుంది. ఫాస్ట్గా పరిగెడితే తనూజ అలానే రీతు ఇద్దరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే ఇంతలో ఇమాన్యుయల్ వచ్చి తనూజని రీతుని లాగడానికి ట్రై చేస్తాడు. కానీ ఈ లోపే రీతు ఇమాన్యుయల్ని టైట్గా పట్టుకోవడంతో ఈ తనూజ వెళ్ళి ఆరెంజ్ లైన్ అనేది క్రాస్ చేస్తుంది. ఆరెంజ్ లైన్ క్రాస్ అయిపోయింది అని గట్టి గట్టిగా అరిచేసరికి ఇక అందరూ తనూజని రీతుని అయితే వదిలేస్తారనమాట. ఇంకొక బాల్ ఎలా అయినా వెయ్యాలి వేయాలి అని ఇద్దరు కసిగా ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడైతే బాల్ తనూజ వేసేసరికి తనూజ చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతుంది. చెప్పాను కదా, నేను చెప్పాను కదా, అక్కడే పడుతుందని చెప్పాను కదా, నా స్ట్రాటజీ వర్కౌట్ అయ్యింది అంటే అవును తనూజ నువ్వు చెప్పింది వర్కౌట్ అయ్యింది, నేను కూడా నువ్వు చెప్పినప్పుడు నేను అటే ఫోకస్ చేస్తున్నానంటూ రీతు కూడా చెప్తుంది.
అయితే కళ్యాణ్ అలానే ఇమాన్యుయల్ ఇద్దరు కూడా ఎలా అయినా కెప్టెన్సీ కంటెండర్ అవ్వాలి అని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రెంత్ అయితే పెడుతున్నారు.
ఇద్దరు మేల్ పర్సన్స్ రెడ్ టీంలో ఉండడం, ఇద్దరు గర్ల్స్ బ్లూ టీంలో ఉండడం వల్ల కాస్త ఎలా అయినా వీక్ అవుతుంది. హరీష్ గారు కూడా ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్ స్ట్రెంత్ ఇవ్వడానికి తెగ ట్రై చేస్తున్నారు. ఇకపోతే ఇమాన్యుయల్ కళ్యాణ్ చాలా ఫిజికల్ స్ట్రెంత్ ఇవ్వడం వల్ల తనూజ అలానే రీతు బాగా ప్రా బాగా ఆడడానికి ట్రై చేసినా సరే వాళ్ళు బాల్ పట్టుకున్న వెంటనే వీళ్ళిద్దరూ లాగేసుకోవడం వల్ల వాళ్ళకన్నది ఆపర్చునిటీ వెళ్తుంది. ఇక తనూజ ఎవరైతే రీతు చౌదరి ఇద్దరు కూడా వెళ్ళి కళ్యాణ్ ఇమాన్యుయల్తో డిస్కస్ చేస్తారు. ఈసారి తర్వాత బాల్ మాకు వదిలేయండి, ఆల్రెడీ మీ టీం నుంచి ఒకరు కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు కదా అంటూ కళ్యాణ్ అయితే కళ్యాణ్ ఆల్రెడీ అయ్యాడు కదా అని చెప్తూ ఉంటుంది తనూజ. లేదు ఇమాన్యుయల్ మేము కూడా అందుకే కదా ట్రై చేస్తున్నాము, అందుకే కదా మా స్ట్రెంత్ అంతా ఉపయోగిస్తున్నాము అని ఇమాన్యుయల్ అంటే ఆల్రెడీ ఒకరు అయ్యారు కదా మీ టీం నుంచి, మా టీం నుంచి ఒకరికి ఛాన్స్ ఇవ్వండి అని తనూజ అడుగుతుంది. సో biggboss ఒక ఛాన్స్ ఇస్తాడని వాళ్ళకి అప్పటికి ఐడియా లేదు, అందుకని తనూజ ఛాన్స్ అయితే అడుగుతుంది అనమాట. ఇక రీతు చౌదరికి ఛాన్స్ ఇవ్వమని తనూజ రిక్వెస్ట్ చేస్తుంది. అక్కడ కూడా తనూజ తన కోసం అడగదు, రీతు చౌదరి కోసం అడుగుతూ ఉంటుంది అనమాట.
ఇమాన్యుయల్ లేదు లేదు, ఆట ఆటలాగే ఆడతాం, biggboss ఆ తర్వాత ఏం చేస్తాడు అనేది ఇక biggboss డెసిషన్కే ఉంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి క్యాప్టెన్ అయినా సరే ఆ ఛాన్స్ నేను యూటిలైజ్ చేసుకోలేకపోయాను కాబట్టి ఈసారి అయితే నేను క్యాప్టెన్సీ కంటెండర్ అవ్వాలనుకుంటున్నానని ఇమాన్యుయల్ స్ట్రైట్గా చెప్పేస్తాడనమాట. మరి తను చెప్పే మీ ఫీలింగ్ అంటే కామెంట్ చేయండి.